హాయ్ అండి, హలో అందరికీ. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు అయితే మీకు ఒక సూపర్ సూపర్ పచ్చడి అయితే చూపిస్తాను. ఏంటి అంటే ఈరోజు నేను గోంగూర కొబ్బరికాయ పచ్చడి అయితే చేశానండి. అది మీకు నేను ఇంట్లో ఎలా చేసుకున్నాను అనేది మీకు చూపిస్తాను. అందరూ అలాగే చేయాలని కాదు, ఇంకా బాగా చేసుకుంటారు. నేనైతే ఇలా చేస్తాను అని అయితే మీకు చూపిస్తున్నాను అన్నమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? ఇక మన ఛానల్ వచ్చేసి Bhavani neredimelli vlogs అండి. ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా, ఇంకా చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. చేయండి, ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకొని దాంట్లో కొంచెం అంతా ఆయిల్ వేసుకున్నానండి. ఆ ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని అయితే వేసాను. పచ్చడికి సరిపడా ఎండుమిర్చిని అయితే తీసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇక ఈ ఎండుమిర్చిలో కొంచెం అంత అయితే ధనియాలు తీసుకున్నాను. తర్వాత జీలకర్ర, దాల్చిన చెక్క అయితే తీసుకున్నానండి. ఈ మూడు కూడా బాగా ఫ్రై చేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలని, లేకపోతే మిరపకాయలు మాడిపోతాయి కదా, ఓకేనా? తర్వాత ముందుగానే కొబ్బరికాయ అయితే సన్నగా కోరుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని తురిమిన కొబ్బరిని అయితే అందులో వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి అయితే మంచిగా కలుపుకున్నాను, బాగా కలిసేటట్టు ఆయిల్లో. తర్వాత ఇందులో కొంచెం పసుపు వేసుకుని అయితే కలుపుకున్నానండి, బాగా కలిసేటట్టు. అడుగట్టేస్తూ ఉంటుంది కాబట్టి కలుపుతూనే ఉండాలి కొబ్బరి తురుము అనేది, ఓకేనా? కంటిన్యూస్గా కలుపుకున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మరొకసారి మొత్తం సాల్ట్ అంతా మిక్స్ అయ్యేటట్టు మంచిగా అయితే కలుపుకోవాలి.
నేనైతే ఇదే ప్రాసెస్లో చేసుకుంటానండి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక తర్వాత వచ్చేసి బాగా ఫ్రై అయ్యాక సెపరేట్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి మళ్ళీ అదే కడాయిలో ఆయిల్ వేసుకొని కడిగి పెట్టుకున్న గోంగూరనైతే ఆయిల్లో వేసుకుంటున్నానండి. గోంగూర ఎక్కువగానే తీసుకున్నాను, పుల్ల పుల్లగా ఉంటుంది. పులుపు తక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ తీసుకోవచ్చు. ఇంకా చింతపండు గట్టా వేయవలసిన అవసరం ఉండదండి, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా, చింతపండు వేసుకోరు. ఓకేనండి, గోంగూర ఫ్రై అయ్యేలోపు మనం ఇక్కడ ప్రాసెస్ అయితే చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవైతే మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పౌడర్ లెక్క వచ్చింది కదా, కొంచెం అంత వాటర్ పోసుకొని కొంచెం పేస్ట్ అయ్యేటట్టుగా పట్టించుకోవాలి. చూసారు కదా, ఎక్కువ వాటర్ అయినా పలసగా అయిపోతుందండి. అదే రోట్లో నూరుకున్న పచ్చడి అయితే మాత్రం చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి, గట్టిగా ఉంటుంది. ఇది మిక్సీలో వేసుకున్నాం కాబట్టి పలచగా అయింది. అక్కడ కొబ్బరికాయ అయితే చూపించిన కదా, అది సెపరేట్గా ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసుకున్నాం కదండి, అది బాగుంటుంది తినడానికి, అందుకని కొంచెం తీసుకున్నాను అన్నమాట తినేటందుకు సెపరేట్గా. మీరు కూడా ఇలా చేస్తారా? కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా, గోంగూర అయితే వాటర్ వచ్చేసినాయి, మనం వాటరే వేయలేదు, కాకపోతే వాటర్ వచ్చినాయి. మరి కొంచెం సేపు ఫ్రై ఉంచిన తర్వాత చూడండి, మొత్తం వాటర్ అంతా ఇంకిపోయినాయి, ఇంకా అడుగు పట్టేస్తుంది చూడండి. ఇంకా ఈ స్టేజ్లో ఆపేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఒక గిన్నెలో వేసుకొని చల్లారబెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే ఉంది కదా మిరపకాయలది, ఆ పేస్ట్లోకి ఆ మిక్సీ జార్లోకి ఈ గోంగూరను అయితే యాడ్ చేసేసుకున్నానండి. గోంగూర యాడ్ చేసుకున్న తర్వాత మనము ఇందాక కొబ్బరికాయలో ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కదండి, కాబట్టి ఇప్పుడు గోంగూరలో కొంచెం తక్కువగానే వేసుకోవాలి, చూసి వేసుకోవాలండి, సరి ఎంత సరిపోతుందో అంత అన్నమాట. అయితే సాల్ట్ యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకున్నా చూడండి, గోంగూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న గోంగూర పచ్చడి ఏదైతే ఉందో అదైతే ఆ కొబ్బరికాయలో వేసి మిక్స్ చేసుకోవాలండి మొత్తం. గోంగూర చూసారా, మిక్సీ గిన్నె నిండా ఉంది. ఇక కొబ్బరికాయ మిక్సీలో వేసి ఎట్లా పడతాను చెప్పండి. నేనైతే చేత్తో కలుపుతున్నాను అన్నమాట. మిక్సీలో వేసాం కదండి, బాగా మెత్తగా అయింది. అదే రోట్లో చేసుకుంటే కొంచెం గట్టి గట్టిగా ఉంటుంది, టేస్ట్ కూడా ఇంకా అద్భుతంగా ఉంటుంది అన్నమాట. సూపర్గా ఉంటుంది. అంటే మిక్సీలో వేసుకుంటే ఇలా కొంచెం మెత్తగా అవుతుంది, అయినా టేస్ట్ కూడా బాగుంటుందండి. అంటే దీనికంటే రోట్లో చేసుకున్న పచ్చడి చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట. అది చెప్తున్నాను. ఇంకా తర్వాత అయితే మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా తాలింపు అయితే వేసుకుంటున్నానండి నేను. కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక కొంచెం ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలను అయితే చిత్తగొట్టి వేసుకున్నానండి. అవి కూడా ఎక్కువగానే వేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి పోపు సామాన్లు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకున్నానండి. మిక్స్ ఉన్నాయి, ఆ మిక్స్ అన్నీ వేసేసుకున్నాను. ఇంకా వేసుకొని కలుపుకుంటున్నాను. అయితే ఇంకొకటి మిస్ అయిందండి ఇక్కడ అయితే, ఏంటి అంటే కరివేపాకు. కరివేపాకు అయితే ఇప్పుడు నా దగ్గర లేదండి, అందుకే స్కిప్ చేసేసాను. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, ఓకేనా. కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే నా దగ్గర లేదనేసి వేయలేదు. ఇక ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక తాలింపు, అప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి చూడండి బాగుంది కదా. ఈ పచ్చడిని అయితే తాలింపులో వేసుకోవాలి. నేనైతే ఇలాగే చేసుకుంటానండి. ఇక్కడ రోట్లో పచ్చడి చేయడం అంటే అవ్వని పని, అందుకనే మిక్సీలోనే చేసుకుంటాను. బాగుంటుంది కదా. ఎంతమందికి ఇష్టం అండి గోంగూర కొబ్బరికాయ కాంబినేషన్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి ఆయిల్ కూడా ఎక్కువ ఎక్కువగానే వేసినాను. ఇంకా మొత్తం బాగా కలిపేసి అయితే ఒకసారి అయితే మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని ఒక్క రెండు నిమిషాలు, ఎక్కువసేపు ఉంచినా అడుగు పట్టుతుందండి, ఎక్కువసేపు ఉంచొద్దు. ఒక వన్ మినిట్ అట్లా ఉంచేస్తే ఆయిల్ పైకి వచ్చేసింది చూసారా. చాలా బాగుంటుందండి టేస్ట్, నాకు చాలా ఇష్టం. సో చూసారు కదండి, ఇదండి గోంగూర కొబ్బరికాయ పచ్చడి. నేనైతే ఇలా చేసుకున్నాను. మీకు కూడా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye.